పెద్ద సైజు పొట్టేళ్ళు అయితే ఉన్నాయి, సింహం లాంటి పొట్టేళ్ళు అన్నీ. నా ఎంత చెప్తేనా?
ఇవా పద్దెనిమిది వేలు చెప్పినా తల వచ్చే. పద్దెనిమిది
పద్దెనిమిది వేలు. పద్దెనిమిది పద్దెనిమిది వేలు అయితే చెప్తున్నారండి తల.
తల వచ్చే.
అన్ని ఉత్తన్న షెడ్లో పెట్టి మేపిండేటివేనా ఇవి?
ఉన్నాయి, ఇంకా ఉన్నాయి.
ఇంకా ఉన్నాయా? ఇదంతా మందేనా ఈ గుంపు అంతా?
ఇవి
లాస్ట్ ఇచ్చేదినా
ఏదో ఎక్కువ లేదు నీకు చెప్పేయినా.
చెప్పేసిన ఎంత?
పద్దెనిమిది.
పద్దెనిమిది వేలు. పద్దెనిమిది వేలు అయితే లాస్ట్ రేట్ ఇచ్చే రేటు. మాంసం పరంగా ఇరవై రెండు కేజీలు వస్తాయి ఒకటి.
ఇరవై ఐదు,
ఇరవై ఐదు ఇరవై ఐదు కానీ పడతాయి.
ఇరవై ఎనిమిది.
ఒకసారి నెంబర్ చెప్పునా అవుతానన్నా? కదిరి దగ్గర అన్నయ్య అన్నది షెడ్ ఉండేది. నెంబరు తొమ్మిది ఒకటి ఆరు సున్నా తొమ్మిది రెండు ఎనిమిది ఎనిమిది రెండు నాలుగు.
తొమ్మిది ఒకటి ఆరు సున్నా తొమ్మిది రెండు ఎనిమిది ఎనిమిది రెండు నాలుగు.
అదండి అన్నది ఫోన్ నెంబరు.
ఎట్లా
పెద్ద సైజు
పెద్ద ఇంకా భారీలు ఉన్నాయి.
ఇంకా భారీలు కావాలన్నా ఉంటాయి అన్న దగ్గర. సంవత్సరం అయితే పొట్టేళ్ళు అయితే ఉంటాయండి. రైట్ నా, thanks.
ఇప్పుడు నలభై ఉన్నాయి ఇంకా.
నలభై ఉన్నాయా? ఓకేనా, thanks.